కుందూ పెన్న అనుసంధానం కాలువ విషయంలో అధికార ycp అడ్డుపడుతోందని చంద్రబాబు ప్రజాగళం రోడ్ షోలో మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజురెడ్డి ఆరోపించడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. గతంలో కుందూ పెన్న కాలువకు రాజ్యసభ సభ్యులు సీఎం రమేష్ నాయుడు అడ్డుపడ్డారని బాహాటంగా విమర్శలు చేసి పోట్లదుత్తుల వారిని కాపురం చేయనీయమని ఆవేశంతో ఊగిపోయి ఇప్పుడు ycp ప్రభుత్వం అడ్డుపడిందని చెప్పడంపై ఎమ్మెల్యే రాచమల్లు తనదైన శైలిలో స్పందించారు. గతంలో వరదరాజురెడ్డి సీఎం రమేష్ నాయుడుపై చేసిన వ్యాఖ్యలున్న వీడియో క్లిప్పింగ్స్ను ఎమ్మెల్యే చూపించారు. ఇదే సందర్భంలో proddatur ప్రజలను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు కూడా దారుణంగా ఉన్నాయంటూ గుర్తు చేశారు. పెద్ద ఆయనకు వయసు రీత్యా గతంలో ఏం చెప్పారో ఇప్పుడు ఏం చెబుతున్నారో అర్థం కావడం లేదని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు.
ఇంకా వరదరాజరెడ్డి గారు మాట్లాడినారు, వరద కాలువ మీరు ఇచ్చినారు సార్, పెన్నా వరద కాలువ, పెన్నా కుందు వరద కాలువ మీరు శాంక్షన్ చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనుమతులు ఇవ్వలేదు, ఆపినారు, వాళ్ళ అభివృద్ధి నిరోధకులు అని చెప్పినాడు. నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డిని, కొండారెడ్డిని అడుగుతా ఉన్నా, ఎనభై ఐదు సంవత్సరాల వయసు రావడం వల్ల జరిగే పొరపాటు ఏందో రోజు చెప్తాను నేను. ఎందుకు వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు అంటే ఇదో ఇందుకే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వరదరాజరెడ్డి గారికి నిధులు కట్టబెట్టాలని, ఈ ఊరికి నీళ్లు ఇవ్వాలని కాదు వరదరాజరెడ్డి తెచ్చింది, అది కాంట్రాక్ట్ వర్క్ కోసం. రాజశేఖర రెడ్డి కూడా పెద్ద హృదయం కలిగిన వాడు కాబట్టి తన మనిషి వరదరాజరెడ్డికి మేలు చేయాలని చెప్పి ఆ కాలువ పని ఇచ్చినాడు. పన్నెండున్నర పర్సెంట్ ఎంతో వేసుకొని నీ కొడుకు కొండారెడ్డి కాంట్రాక్ట్ తీసుకున్నాడు. అసంపూర్ణమైనటువంటి కొన్ని పదుల కోట్ల రూపాయల పనులు చేసి కాలువలు కొన్ని చోట తవ్వి పర్లపాడు గ్రామాలను నాశనం చేసి కాలువలు మధ్యలోనే వదిలేసి ప్రభుత్వ సొమ్మును నాశనం చేసి నీ కొడుకు డబ్బు స్వాహా చేసి అటకెక్కించినారు. ఇచ్చింది రాజశేఖర రెడ్డి, ఇచ్చింది నీ కోసం, నీకు డబ్బులు సంపాదించుకునే దానికోసం. ఆగిపోవడానికి కారణం నీ అసమర్థత, ఆగిపోవడానికి కారణం రైతుల గొంతు నువ్వు కోయడం, ఆగిపోవడానికి కారణం ఆ తీసుకొచ్చిన ప్రాజెక్టే సక్రమైంది కాకపోవడం. కానీ నీళ్లను ప్రజలకు ఇవ్వాలనే సంకల్పంతో అమృత్ పథకాన్ని మేము పూర్తి చేసినాం. పూర్తి చేసినాం కాబట్టి proddatur పట్టణ ప్రజల యొక్క దాహార్తిని మేము తీర్చగలిగినాం. ఏ ఫండ్స్నైతే, ఏ కార్యక్రమాన్ని అయితే రాజశేఖర రెడ్డి ఇచ్చినాడో దాన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చినాడని చెప్తాడు, చెడగొట్టింది మేమని చెప్తాడు. ఇదే వరదరాజురెడ్డి వీడియోలలో ఉన్నాయి ఇప్పుడు కూడా.
సీఎం రమేష్ నాయుడు దాన్ని చెడగొట్టినాడని, కోర్టులో వేసినాడని, పెద్ద పెద్ద లాయర్లను పెట్టి కోర్టులో వేసి ఆపినాడని, వరద కాలువను proddatur కు రాకుండా ఆపింది సీఎం సీఎం రమేష్ నాయుడు అని భయంకరంగా విమర్శించినాడు. కదం తొక్కుతాం, ఇట్లా తప్పట్లు కొట్టి కదం తొక్కుతాం, ఎట్లా నువ్వు పోటదుత్తులో సంసారం చేస్తావో చూస్తా, ఐదు లక్షల మంది ప్రజలకు నీళ్లు రాకుండా నువ్వు అడ్డుకున్నావు, మీ పెత్తనమేంది మా ఊర్లో అని సీఎం రమేష్ నాయుడును బండ బూతులు తిట్టి మాట్లాడిన నీవు ఇప్పుడు మళ్ళా
ఏంటి నీకు proddatur ప్రజల మీద, ఈ ప్రాంత ప్రజల మీద? proddatur టౌన్కు నాలుగు మండలాలకు నీళ్లు ఇచ్చేది కాకుండా ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు ఇస్తుంది. అటువంటి స్కీమును గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ స్కీమును శాంక్షన్ చేస్తే నువ్వు దొడ్డిదారిన ఈ స్కీమును నమ్ముకొని ఈ ప్రాంతానికి నా మీద ఉండబడిన వ్యక్తిగత ద్వేషంతో, నా మీద ఉండబడిన కక్షతో స్కీముని ఆపాలని ప్రయత్నం చేసే ఈ యొక్క రాజ్యసభ సభ్యుడు ప్రజాద్రోహి సీఎం రమేష్ నాయుడు. పోట్ల దుత్తులు జనం కథం దొక్కుతాం, కథం దొక్కుతాం. వాడు పోట్ల దుత్తుల కాపురం చేస్తాడో చూస్తాం. ఏమయ్యా ఐదు లక్ష పది లక్షల మంది ప్రజలకు వచ్చే స్కీమ్ను నువ్వు ఆపుతావా? నువ్వు చెడ్డమున్నా కొడుక, సంస్కారం పెంచుకో. అత్యున్నతమైన స్థానంలో గౌరవం కల్పించాడు ముఖ్యమంత్రి గారు.
ప్రత్యక్షంగా మీరే విన్నారు, రాజశేఖర రెడ్డి గారు ఆ స్కీమ్ను నిధులు విడుదల చేసినారని చెప్పి ఆనాడు చెప్పినాడు, ఈనాడు చంద్రబాబు నాయుడు నిధులు విడుదల చేసినాడని చెప్పి చెప్తున్నాడు. ఆనాడు సీఎం రమేష్ నాయుడు చెడగొట్టినాడు, దొంగ ముండా కొడుకు, వాడు పోటోదుతులు ఎట్ట సంసారం చేస్తాడో చూచా కదం తొక్కుతామని చెప్పి మాట్లాడినాడు. కోర్టులో పిటిషన్ ఇచ్చినాడు, సొంత డబ్బులు పెట్టి సొంత లాయర్లు పెట్టి అని ఆ రోజు మాట్లాడినాడు. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆపిందని చెప్తున్నాడు. ఇందుకే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తానా, వరదరాజరెడ్డి వయస్సు పెరిగి బుద్ధి మందగించి మనసు పాడైపోయి పదవీ వ్యామోహంతో నోటికొచ్చిన అబద్ధం కూతలన్నీ కూర్చున్నాడు. ఆయన దృష్టికి వేరేది ఏది కనపడలే. నైతికత, నీతి, ధర్మము, విలువలు, అబద్ధము, సత్యము ఏంటి లేవు. ఆయన కళ్ళ కనపచ్చేది ఒక్కటే, ఎమ్మెల్యే పదవి, ఎమ్మెల్యే పదవి, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా, పెత్తనం చేయాలా. దీనికోసం పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు అనేది సాక్ష్యాలతో ఆధారాలతో ఇట్లా వంద సార్లు రుజువు చేయగలుగుతా.